నమస్తే, this is Murthy from Visakhapatnam. Victory at sea nineteen seventy one. అంటే ఈ స్తూపం విశాఖపట్నం ఆర్కే బీచ్కి వుడా పార్క్కి మధ్యలో ఉంటుందండి, మీరు గమనించే ఉంటారు. ఈరోజు ఆగస్టు పదిహేను. అంటే మనిషిలో దేశీయత, దేశభక్తి భావం, జాతీయత భావం అనేది ప్రతి ఒక్కరికి ఏదో రకంగా ఉంటుందండి. అంటే పూర్వీకులు మనం హిస్టరీ చదువుకున్నాం, ఎంతరో త్యాగజనుల యొక్క ఫలం మన స్వాతంత్రం అని చెప్పి. ఆ వచ్చిన స్వతంత్రాన్ని మనం ఏ రకంగా వాడుకుంటున్నాం అనేది ఎవరికి వారికి అర్థమవుతుంది అనుకోండి, అది వేరే విషయం. ఇప్పుడు ఆ స్వతంత్ర దినోత్సవ వేడుకల్ని ఒక్కొక్కరు ఒక రకంగా జరుపుకుంటున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ సుమారుగా ఒక రెండు వందల పొడుగు అడుగుల పొడవున్న జాతీయ జెండాని ఈ రకంగా ఒక ప్రదర్శన రూపంలో ఆర్కే బీచ్లో, అంటే ఇప్పుడు ఆర్కే బీచ్ నుంచి వుడా పార్క్ వరకు తీసుకెళ్లారు. చూస్తున్నారు కదా, అంటే వారి వారి జాతీయ భావాన్ని, దేశభక్తిని ఈ రకంగా వారు చాటుతున్నారు. అది కార్పొరేటింగ్ ఈయన ఒకనండి. జై. చూసారా, అంటే సేవ్ సాయిల్ అని చెప్పి పరిగెడుతున్నారు కదండి ఆయన. ఆయన ప్రతిరోజు, అంటే మనకి ఈరోజు గుర్తుకొచ్చింది, కానీ ప్రతిరోజు ఏదో ఒక ఈవెంట్ తోటి ఆయన బీచ్ రోడ్లో పరిగెడుతుంటారు. అదండి, అంటే నేటి యువతలో ఇంకా దేశభక్తి భావం ఉందంటానికి ఇది ఒక నిదర్శనం అండి. చూస్తున్నారు కదా, ఒకటేంటండి రకరకాల ఆర్గనైజేషన్, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు వాళ్ళు అంతకుముందు జీవీఎంసీ మున్సిపల్ సిబ్బంది వెళ్ళారు, దాని తర్వాత ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళైతే మా ప్రైవేట్ సంస్థ, అంటే సంథింగ్ వైస్రాయ్ జ్యువెలర్సీ సంబంధించిన వారు. వా అంటే ఇది ప్రైవేట్ కార్యక్రమం అనుకోండి, ఇదైనా సరే, అంటే ఇది పండగ కదండి, ప్రైవేట్ ఏంటి ప్రభుత్వం ఏంటి, ఇది జాతీయ పండుగ. ఎవరైనా సరే అందరూ పార్టిసిపేట్ చేయాలి, అందరూ కూడా ఎంజాయ్ చేయాలి దీన్ని. ఈ రకంగా చూడండి, ఏదో రకంగా అంటే ఒక బాధ్యత, అంటే దేశం యొక్క దేశం మీద బాధ్యతగా మనం గతంలో జరిగిన ఇన్సిడెంట్ని గుర్తు చేసుకుంటూ మనం కూడా భవిష్యత్తుకి ఒక పునాది, అంటే గతం మనకు ఒక మంచి, అంటే గత నాయకులు మనకి స్వతంత్ర రూపంలో మంచి భవిష్యత్తు ఇచ్చారు మనకి. వారు వేసిన పునాదుల మీద కదండి మనం ఇప్పుడు సమాజాన్ని నిర్మించుకుంటున్నాం. అలాగే ఇప్పుడు మనం ఉన్న రీతుల్లో, ఇప్పుడు మనం ఉన్నాం కదా, మనం భవిష్యత్ తరాలకు మనం ఏ రకంగా హెల్ప్ చేస్తున్నాం, ఏ రకంగా మంచి ఫౌండేషన్ అందిస్తున్నాం అనేది కాస్త ప్రశ్నించుకోండి. అంటే కేవలం పక్కవాడిచ్చిన ఏదో మన పూర్వీకులు వేసిన ఫలాలను, అంటే వృక్షాల నుంచి వచ్చిన ఫలాలను మనం తినడమే కాదండి, మనం కూడా కొన్ని కొన్ని మొక్కలు నాటుదాం. మన భావితరాలు ఆ యొక్క ఫ్రూట్స్ని ఎంజాయ్ చేస్తాయి.
మనం ఏ రకంగా ఇప్పుడు వాళ్ళు నాటిన మొక్కల నుంచి వచ్చిన అంటే వాళ్ళ త్యాగాన్ని మనం ఏ రకంగా ఎంజాయ్ చేస్తున్నామో, ఇప్పుడు వరకు మనకు ఉన్న దాంట్లో సమాజానికి కాస్త కోస్త సేవ చేస్తే మన భావితరాలకు ఉపయోగపడుతుంది. ఓకేనండి. హర హర మహాదేవ శంభో శంకర్. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.